hi friends, అందరూ బాగుండారా? Welcome back to my channel Mohit family in Dubai. మీకు టైటిల్ చూసినప్పుడే అర్థమైంటుంది, నేను పెసరట్టు చేద్దామని మొదలు పెడితే అది లాస్ట్కి పెసరట్టు ఉప్మా అయింది. అది ఏ విధంగా అయిందో మీరు వీడియో లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుంది. నేనైతే పెసరట్టు ఎట్ట చేస్తానంటే, పెసర బ్యాళ్ళు కానీ పెసలు కానీ ఒక గ్లాస్ తీసుకుంటే బియ్యము దాంట్లో పావు వంతు తీసుకుంటానంటే త్రీ బై ఫోర్త్. ఇవన్నీ రాత్రంతా నానబెట్టుకొని పొద్దున్నే మిక్సీకి వేసుకోవాలి. ఈ మిక్సీకి వేసేటప్పుడు కొంచెం అల్లము, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఉప్పు, నీళ్లు వేసి మిక్సీకి వేసుకోవాలి. నేను సగం సగమే మిక్సీకి వేసాను, అందుకనే ముందుగా ఒక వాయి ముందు వేసిన, మళ్ళీ రెండో వాయికి సగం వేసిన. సగం సగం మిక్సీకి వేస్తే మెత్తగా మెదుగుతుంది. ఈ మెదిగిన పిండిలో ఇది కొంచెం బురుగు బురుగ్గా వస్తుంది. దీంట్లో సోడా పొడి ఏం అవసరం ఉండదు, ఓన్లీ ఉప్పు అంతే. దీనిలోకి నేను మళ్ళీ కొంచెం జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసిన, ఎర్రగడ్డలు కూడా వేసిన. కొంతమంది ఏం చేస్తారంటే పెసరట్టు వేసిన తర్వాత పైన ఎర్రగడ్డలు వేస్తారు. ఇట్ట ఎర్రగడ్డలు వేస్తే పిండిలో బాగా కలిసిపోయి ప్రతి దోశకు పడుతుంది. అందుకోసమే నేను ఇట్ట ఎర్రగడ్డలు వేస్తాను సన్నగా తరుక్కొని. కొంచెం జీలకర్ర, ఇంకంతే, ఏం అవసరం ఉండదు. ఇంక సోడా పొడి అవసరం లే, బాగుంటుంది పిండి. ఇది ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట, అంటే దోశలు వేసుకుండే కన్సిస్టెన్సీ ఉండాలి. నీళ్ళు ఏం పోయాల్సిన అవసరం లేదు. పట్టేటప్పుడే కొంచెం నీళ్ళు ఎక్స్ట్రా వేసుకుంటే దోశ పిండి మాదిరి చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇంకా డైరెక్ట్గా దోశలు వేసుకోవడమే. నేను దోశలు వేసిన ప్రతిసారి మోహిత్ ఏం చేస్తాడంటే, వాడు ఒక్కొక్క రోజు తింటాడు, ఒక్కొక్క రోజు తినడు. తింటాడు కానీ కడుపు నిండా తిన్నాడో లేదో అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ వీడికి ఉప్మానో ఏదో ఒకటి చేసి పెడతా. అట్లా రోజు రెండు టిఫిన్లు అవుతున్నాయి. అందుకని నేను ఉప్మా కోసం తిరమాత గింజలు, కరివేపాకు, ముంతమాడి పప్పులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత వన్ గ్లాస్ నీళ్ళు వేసి ఇంక నేను అందాసుగా రవ్వ వేస్తాను. ఇది బొంబాయి రవ్వ. మేమైతే మా కడపలో ఏం చేసుకుంటామంటే ఉప్మా అంటే మేము గోధుమ రవ్వతోనే చేసుకుంటాము. కానీ నేను వీడికి ఒక్కడికే కదా అన్నట్టు అప్పుడప్పుడు బొంబాయి రవ్వతో కూడా చేసి పెడతా. ఇది ఉప్మా. ఒక పక్క ఉప్మా చేస్తానా, ఇంకొక పక్క పెసరట్టు వేస్తానా. ఇంకెట్టా ఉప్మా చేస్తున్నా కదా పెసరట్టు వేస్తానా, పెసరట్టు ఉప్మా చేస్తే ఎట్టుంటుంది అని పెసరట్టు ఉప్మా ట్రై చేసిన. ఇది ఈ పెసరట్టు ఈ పక్క పెసరట్టు కాలుతా ఉంది, ఆ పక్క ఉప్మా అవుతా ఉంది. పెసరట్టు కొంచెం సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చాలా. అటు హైలో ఉండకూడదు, ఇటు లోలో ఉండకూడదు, సరిగా కాలదు. ఇది బురుగు బురుగ్గా ఉంది కాబట్టి పిండి గంట పిండి అయినా సరిపోతుంది. నేను ఇంకొంచెం ఎక్కువ వేసిన, పతలాగా రావాలంటే ఒక గంట మీద కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగా వస్తుంది దోశ. ఈ పక్క పెసరట్టు కాలుతుంది, ఆ పక్క ఉప్మా అవుతుంది కదా, ఈ రెండింటిని కలిపి పెసరట్టు ఉప్మా చేద్దామని ఫస్ట్ చేసి మా ఆయనకే పెట్టినా. ఉప్మా ఇటు రావాలన్నమాట, పెనం నుంచి సపరేట్ కావాలా, కొంచెం ముద్ద ముద్దగా ఉంటే బాగుంటుంది పెసరట్టు ఉప్మా లేకైనా ఉప్మా అయినా. వీడియో రికార్డ్ చేయలేకపోయినా ఆడియో వినండి మా ఆయన ఏమన్నాడో.
ఇప్పుడు నేను ఎవరు చెప్పింది అయిపోయామని నేను తినేవాడు పెట్టాలి.
దయచేసి ఏమనుకోవద్దు. తెలీదు.
మా ఆయన ఏమన్నాడంటే, ఇటాటివన్నీ ఎందుకు చేసి పెడతాను, నువ్వు చేస్తావు తినమంటే నేను తినను, మళ్ళీ నువ్వేం అనుకోవద్దు, ఇలాంటివన్నీ నేను తినలేను, నువ్వే చేసుకొని నువ్వే తిను అని కూల్గా చెప్పేసినాడు. ఇంకా ఆ దెబ్బతో ఇట్లాంటివన్నీ ట్రై చేయకూడదని నాకు అర్థమైంది. కానీ మరీ అంత బ్యాడ్గా ఏం లేదు, కానీ ఒకసారి అయితే తినచ్చు, పర్లేదు. పెసరట్టు ఉప్మా బాగానే ఉంది, ఒకసారి అయితే తినచ్చు. నేను దీంట్లోకి పప్పల చట్నీ చేసిన. పెసరట్టులేకి కొంచెం నీళ్ళు నీళ్ళగా చేసుకుంటే చట్నీ బాగుంటుంది, అందుకోసమే ఇటు చేసిన. బాయ్.